చెప్పారంటే మరి 70% 30% లోన్ వాళ్ళకి ఇవ్వాలి, 70% బయటి వాళ్ళకి ఇవ్వాలి, బయట రిక్రూట్మెంట్ చేయాలి అనే ఒక పద్ధతి ఉంది. కాబట్టి ముఖ్యంగా మన పవర్ మినిస్టర్ గారికి ఆల్రెడీ నిన్ననే పంపించాము, రైటింగ్లో కూడా పంపించేసాము. పవర్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ పంపడం జరిగింది హయ్యర్ అఫీషియల్కి. వాళ్ళు వచ్చిన తర్వాత దీని మీద నిర్ణయం తీసుకుంటారు. కనుక ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క 20,000 మంది కార్మిక కుటుంబాలు ఏ విధంగా అయితే బాధపడుతున్నారో అవన్నీ కూడా మనం స్పష్టంగా మన JAC తరఫున చెప్పడం జరిగింది. ఎందుకంటే రిటైర్మెంట్ అయినప్పుడు కానీ, వాళ్ళకి 300 లీవులప్పుడు కానీ వాళ్ళు జరిగేటువంటి అన్యాయం ఏ విధంగా జరుగుతుందో వాళ్ళు స్పష్టంగా కళ్ళకు కట్టినట్టుగా మనం చూపించడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా మనకి న్యాయం జరగాలి. అయితే నా ఒక్కడితే కాదు కదా అంటే మీ వంతు సాయం మీరు చేయండి అని మనం అన్నాము. దాంట్లో NPDCLలో కూడా మనం ఒక నిర్ణయం తీసుకొని అక్కడ కూడా ఆ CMD గారిని కూడా భారీ మాస్తో కలవాలనేది చైర్మన్ గారు కూడా మనం కూడా అనుకోవటం జరిగింది ఉదయము. అదేవిధంగా ట్రాన్స్కోలో కూడా ఆ CMD గారు వచ్చిన తర్వాత కూడా ఆయన్ని కూడా కలవటం జరుగుతుంది. మనము ఒక అడుగు ముందుకు వేసి వెళ్తున్నాము. మన చిత్తశుద్ధితోటి అందరికీ మంచి జరగాలని, మనకున్నటువంటి అడ్జస్టింగ్ రూల్ ఇంప్లిమెంట్ చేయాలని కూడా మనం కోరటం జరుగుతూ ఉంది. అయితే ఒక దశలో మీకు ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులు ఖాళీ ఉన్నాయి అంటే జైళ్ళలో వీళ్ళందరినీ నింపి మరి ఆ ఆర్టిజన్లే మరి నోటిఫికేషన్ ఇవ్వండి సార్ అని చెప్పి చెప్పడం కూడా లాస్ట్కి ఫైనల్గా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఉన్నటువంటి అడ్జస్టింగ్ రూల్నే ఇంప్లిమెంట్ చేయాలి అనేది మా స్పష్టంగా చెప్పడం జరిగింది. అది thank you very much.
జై JAC. జిందాబాద్ JAC.
జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి JAC. జిందాబాద్ జిందాబాద్.
కానీ.